Katchatheevu దీవుల అంశం ఇప్పుడు ప్రధానంగా వన్ ఆఫ్ the డిబేట్గా మారిపోయింది. అయితే ఎన్నికలకు ముందు ఇది మాట్లాడడం వల్ల రాజకీయాల కోసమే బీజేపీ దీన్ని పరిగణలోకి తీసుకొచ్చింది అని చెప్పేసి మాట్లాడొచ్చు. బట్ మన భారతదేశానికి జరిగినటువంటి అనేక నష్టాల్లో, అంటే మన పూర్వపు ప్రధానమంత్రులు కనబరిచినటువంటి పనితీరులో లోపాలు, వాటి పాపాలు, వాటి శాపాలు ఇవన్నీ కూడా, సో వీటి గురించి మనం ఎప్పటికప్పుడు మర్చిపోకుండా ఉండటం కూడా ముఖ్యమే. ఏదో రాజకీయాల పుణ్యానైనా సరే వీటిని జనం మెదళ్లలోకి ఎక్కించాల్సిన అవసరం ఉంది. కీలకమైనటువంటి భారత భూభాగాల్ని అన్యాక్రాంతం చేసి పడేశారు. ఇప్పుడు అక్కడ చైనా లాంటి దుష్ట దేశాలు తమకు అనుకూలమైనటువంటి స్థావరాలుగా మార్చుకుంటా ఉన్నాయి. ఎందుకంటే ఈవెన్ చైనా ఇప్పుడు బంగ్లాదేశ్ కూడా బాయ్కట్ ఇండియా ఉద్యమాన్ని చేస్తూ ఉంది. అక్కడ ఉన్నటువంటి అపోజిషన్ పార్టీ షేక్ హసీనా కాదు, అధికారంలో ఉన్నటువంటి పార్టీ కాదు. బట్ ఎవరు నడిపిస్తూ ఉన్నారు ఇదంతా? ఇంతకుముందు మాల్దీవుల్లో, ఇప్పుడు బంగ్లాదేశ్లో అంటే చైనా. చైనాకు కావాల్సింది ఏంటంటే భారత్ను అస్థిరపరచడం, భారత్ని బ్లేమ్ చేయటం, భారత్ యొక్క ర్యాంక్ని తగ్గించటం, ఆ హోదాని డిగ్రేడ్ చేయటం. సో ఇందులో భాగంగా చేసేటటువంటి టెక్నిక్స్ ఈ చైనా చిల్లర టెక్నిక్స్గా వీటిని పరిగణించవచ్చు. అయితే ఎప్పుడైతే మన పూర్వపు ప్రధానమంత్రులు, అంటే మనకు స్వాతంత్ర్యం వచ్చిన వెంటనే కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తుంటే, మన భూభాగాల మీద నైరాస్యం కనబరచకుండా చక్కగా గనక పకడ్బందీగా గనక మన మ్యాప్ని మనం ప్రొటెక్ట్ చేసుకుని ఉండుంటే ఈరోజు చాలా వరకు వ్యూహాత్మక ప్రాంతాల్లో మనల్ని శత్రుదేశం టచ్ చేసే అవకాశం ఉండేది కాదు చాలా వరకు. ఎందుకంటే మీరు కావాలంటే మ్యాప్ చూసుకోండి, పూర్వం మ్యాప్ ఇప్పుడు మ్యాప్ చూసుకోండి, ఎన్ని భూభాగాలను మనం కోల్పోయామో. అటువంటి ఒక దీవులు కచ్చతీవు. సో కచ్చతీవు దీవుల అంశం ఇప్పుడు ప్రధానంగా పొలిటికల్గా కూడా వాదోపవాదాలకు కారణమవుతోంది. దానికి సంబంధించిన ఒక అప్డేట్ ఇది. ప్రస్తుతం శ్రీలంక అధీనంలో ఉన్న కచ్చతీవు ద్వీపం విషయంలో అధికార విపక్షాల నడుమ లోక్సభ ఎన్నికల ముందు వివాదం నడుస్తోంది. దేశ భద్రతను ఏమాత్రం పట్టించుకోకుండా, స్పృహ లేకుండా నాటి ఇందిరాగాంధీ ప్రభుత్వం శ్రీలంకకు కచ్చతీవు ద్వీపాన్ని అప్పగించిందని ప్రధాని మోదీ గడిచిన ఆదివారం కాంగ్రెస్ పార్టీపై విమర్శలు చేయడం మనం చూసాం. తాజాగా ఈ వివాదంపై విదేశాంగ శాఖ మంత్రి ఎస్ Jaishankar గారు కూడా తనదైన శైలిలో స్పందించారు. భారతదేశ తొలి ప్రధాని అయినటువంటి జవహర్లాల్ నెహ్రూ కావాలనే శ్రీలంకకు కచ్చతీవు ద్వీపాన్ని అప్పగించారని ఆయన విమర్శలు చేశారు. కచ్చతీవుకు సంబంధించి 1974లో పార్లమెంట్లో అప్పటి విదేశాంగ మంత్రి స్వరణ్ సింగ్ మాట్లాడిన విషయాన్ని కూడా గుర్తు చేశారు. స్వేచ్ఛగా సమానంగా ఇరు దేశాలు అంటే శ్రీలంక భారత్ల మధ్య ఒప్పందం కుదురుతుందని విశ్వాసం వ్యక్తం చేస్తున్నా ఈ ఒప్పందాన్ని ముగింపు దశకు తీసుకువస్తాం. గతంలో మాదిరిగానే మత్స్యకారుల వేట, నావిగేషన్ హక్కులను ఇరు దేశాలు సమానంగా పొందుతాయి అని స్వరణ్ సింగ్ గారు చెప్పినట్లుగా Jaishankar గారు ఈ సందర్భంగా వెల్లడించారు, గుర్తు చేశారు.
ఇది జరిగిన 2 ఏళ్లలో నాటి ప్రభుత్వం మరో ఒప్పందాన్ని తెరపైకి తీసుకొచ్చిందని కూడా గుర్తు చేశారు ఆయన. ఆ ఒప్పందం ప్రకారం శ్రీలంక సముద్ర జలాల్లో ఉన్నటువంటి కచ్చాతీవు ద్వీపానికి భారతీయ మత్స్యకారులు, మత్స్యకార ఓడలు వేటకు వెళ్లకూడదని నిర్ణయించినట్లుగా తెలిపారు. నాడు జరిగిన ఈ ఒప్పందం కారణంగా గత 20 ఏళ్ల నుంచి సుమారుగా 6,184 మంది భారత మత్స్యకారులు శ్రీలంక చేతిలో నిర్బంధించబడ్డారని చెప్పారు. అదేవిధంగా 1,175 మత్స్యకార ఓడలను శ్రీలంక అధికారులు సీజ్ చేశారని కూడా Jaishankar వెల్లడించారు. Katchatheevu ద్వీపానికి సంబంధించిన విషయాన్ని గత 10 ఏళ్ల నుంచి తాను పార్లమెంటులో లేవనెత్తుతున్నట్లుగా తెలిపారు. ఇదే విషయంలో తమిళనాడు ముఖ్యమంత్రి కూడా తనకు పలుమార్లు లేఖలు రాసినట్లుగా గుర్తు చేశారు. తాను 21 లేఖలకు సమాధానం ఇచ్చినట్లు చెప్పారు. కాగా Katchatheevu ద్వీపం వ్యవహారం ఇప్పుడు కొత్తగా తెరపైకి వచ్చింది కాదు, ఏళ్ల నుంచి కొనసాగుతోంది. వివరాల కోసం తమిళనాడు బీజేపీ అధ్యక్షుడు అన్నామలై ఆర్టీఐలో పిటిషన్ వేయడంతో దానికి సంబంధించిన మరింత సమాచారం ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ఈ విషయం మీద ప్రధాని మోదీ తొలుత కాంగ్రెస్పై విమర్శలు చేశారు X వేదికగా. దాని తర్వాత అక్కడి నుంచి ఇది రాజకీయంగా కూడా తీవ్ర చర్చనీయాంశంగా మారింది.